Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఓటింగ్ ఓటింగ్ గురించి మాట్లాడే ముందు ఆరుగురు నామినేషన్లు ఉన్నాయి. ఆరుగురు నామినేషన్లు ఉంటే నామినేషన్లో శ్రీజ సేవ్ అయిపోయింది. ఓటింగ్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫస్ట్ ఒక విషయం, శ్రీజ నామినేషన్లకు వస్తలేదు, కానీ శ్రీజ డైరెక్ట్ ఒకటేసారి నామినేషన్లకు వచ్చినప్పుడు శ్రీజ మాత్రం ఎత్తిపోతుంది హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే బయటకు వెళ్ళిపోతుంది. ఫస్ట్ నుంచి రాకుండా డైరెక్ట్ ఒకటేసారి నామినేషన్కి వచ్చినప్పుడు శ్రీజకి బ్యాడ్, హండ్రెడ్ పర్సెంట్ ఆమె వెళ్ళిపోతుందని అందరికి తెలిసిందే. ఆ విషయం మనకు కూడా తెలుసు, వెళ్ళిపోతుంది. శ్రీజకి అదైతే ఇంతవరకు negative. Celebrities hundred percent celebrities టాప్లో ఉంటారు. ఎందుకు నేను సెలబ్రిటీస్ టాప్ ఉంటా అంటే కామనర్స్కి అదేంటంటారు, కామనర్స్కి చాలా నెగిటివ్ వచ్చింది కాబట్టి సెలబ్రిటీస్ టాప్లో ఉంటారని నేను చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ సెలబ్రిటీస్ టాప్ ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ రాము రాథోడ్ టాప్ వన్ ఉన్నాడు. రాము రాథోడ్ టాప్ వన్లో ఎందుకున్నాడంటే ఆయన కొంచెం సింపతిగా అనిపిస్తుండే, ఆయనతో అందరు మాట్లాడుతుండ్రు, భరణి వీళ్ళందరూ మంచిగా మాట్లాడుతుండ్రు, వీళ్ళందరూ కనిపిస్తున్నారు. ఒకటి రాము రాథోడ్ని నచ్చ రాము రాథోడ్ చేస్తున్నది కొంతమందికి ఎందుకు నచ్చుతలేదు నాకు తెలియదు, కానీ రాము రాథోడ్ పాపం అనిపించింది నాకు. ఏ విషయంలో పాపం అనిపించింది అంటే రాము రాథోడు మాట్లాడుతూ కూడా ఎవరు పట్టించుకుంటలేరు, ఆ పిల్ల ఆ అతన్ని పట్టించుకోవట్లేదు, ఏ పోలే అతను మాట్లాడితే కూడా ఎవరు వింటలేరు. అదెందుకు నాకైతే అస్సలు కరెక్ట్ కాదని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. రాము రాథోడ్ మాత్రం సూపర్ నైస్. మొన్న ఒక్క విషయంలో నాకు అస్సలు నచ్చలే, కానీ కానీ రాము రాథోడు ఎంత బాగా గేమ్ ఆడతాడు అంటే ఆయన గేమ్స్ వచ్చి ఇచ్చి పడేస్తాడు. కానీ స్టిల్ అంటే అందరు మంచి మంచి వాళ్ళు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రాము రాథోడు కూడా, భరణి, ఇమాన్యుల్ వీళ్ళందరు నామినేషన్లు ఉంటే రాము రాథోడు కూడా ఎలిమినేట్ అవుతాడని నాకు అనిపిస్తుంది. గేమ్స్ ఆడుతున్నాడు కానీ కరెక్ట్గా మాట్లాడుతున్నాడు. మొన్న కూడా అది ఒక్క విషయంలో కరెక్ట్ అనిపించలేదు నాకైతే. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. రాము రాథోడు చేసేది కరెక్టే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయని కొన్ని విషయాలు జరుగుతున్నాయి. ఆ విషయంలో రాము రాథోడు తక్కువనే అనిపించింది. మీకేమనిపించింది please comment. Flora Flora top two. Flora గురించి టాప్ టూ అంటేనే నమ్మలేని కొన్ని విషయాలు నిజంగా నవ్వు వస్తుంది. రామరావు సారీ ఫ్లోరా ఏంటంటే ఆమె ఫస్ట్ టూ టూ వీక్స్లో ఎలిమినేషన్ అవుతారని మొన్న కూడా సార్ ఏం జరుగుతుంది, మనిషి వెళ్తున్నప్పుడు ఆమెనే వెళ్ళిపోతారని అనుకున్నారు. ఏం జరుగుతుంది సార్ నాకు అర్థమవుతలేదు సార్ అని మాట్లాడుతుంటే అదైతే స్టిల్ నిజంగా ఫుల్ ఫన్ అనిపించింది నాకైతే. నిజంగా ఆమె వెళ్ళిపోతుంది అని అనుకునే ఒక మూమెంట్లో ఆమె అసలు వెళ్ళిపోకుండా ఆమె ఇంకా ఆడుతుంది చూడు, అదైతే నాకు హైలైట్ అనిపించింది. టూ ఈ రోజు టాప్ టూలో ఉంది, ఎందుకంటే సంజనతోనే క్లోజ్గా ఉంది, వాళ్ళతోనే క్లోజ్ ఉంది, వాళ్ళు కూడా అందరు మాట్లాడుతుండ్రు, వీళ్ళందరూ మంచి ప్రశాంతంగా ఉన్నారు, దానివల్ల స్టిల్ టాప్ టూలో ఉంది ఫ్లోరా. ఇప్పట్లో వెళ్ళిపోదు ఫ్లోరా. తర్వాత త్రీలో త్రీలో ఎవరున్నారో చూద్దాం.
త్రీలో హరీష్. కామనర్స్లో టాప్లో ఉన్నది ఎవరంటే హరీష్ గారు. హరీష్ ఏంటంటే కొన్ని మాటలు కరె కరెక్ట్ అనిపించదు కానీ స్టిల్ కామనర్స్లో ఎవరైనా ఉంటే వరకు హరీష్ హరీష్ గారు నామినేషన్ ఉంటే వరకు హరీష్ టాప్లో ఉంటుండు, అది మనకు తెలిసిందే. ఓకే, ఆయన కొంతమంది ఆయన జెన్యూనిటీ, ఆయన కరెక్ట్ ఉంటుండు, కరెక్ట్ మాట్లాడుతుండని ఆయన విషయాల్లో అట్లా ఉండడం, ఆ విషయంలో అయితే ఆయన ఇప్పటికైతే టాప్లో ఉన్నాడు. ఈ ముగ్గురు అయితే ఈసారి సేవ్ హండ్రెడ్ పర్సెంట్. రామరాథోడ్ సేవే, ఫ్లోరా సేవే, హరీష్ సేవే. మిగతా కళ్యాణ్, రీతు, ప్రియా స్టిల్ will నామినే డేంజర్ జోన్. ఎందుకు నేను డేంజర్ జోన్ అంటున్నా చెప్తా. డేంజర్ జోన్ ఎందుకు అంటున్నా అంటే కళ్యాణ్ వచ్చినాక అగ్ని పరీక్షలో Kalyan super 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 super. అరే విన్నర్ మెటీరియల్ అనుకున్న ఒక ఆయన డైరెక్ట్గా చెప్పాడు, ప్రతి అమ్మాయితో నా హగ్గులు చేసుకుంటా. ఏంది అది నాకు అర్థమవుతలేదు. అక్క అని చెప్పి హగ్ చేసుకుంటాడు, తనుజకు లైన్ వేస్తుంటాడు, అంత విచిత్రంగా ఉన్నారు రాముడు సారీ ఈయన కళ్యాణ్ పడాల. అరే ఎంత మంచి ఒక ఒపీనియన్ ఉండే, ఆ ఒపీనియన్ మొత్తానికి పోగొట్టుకున్నాడు ఈయన కళ్యాణ్ పడాల. ఎవరైనా కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ ఉంటే ఓట్లు వేసుకోండి, కళ్యాణ్ ఇప్పుడు కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు. తర్వాత ప్రియా, ప్రియా గురించి మాట్లాడితే ప్రియా లా ఎలిమినేట్ కావాలి, ప్రియా ఎలిమినేట్ కావాలని ఎవరైనా ఓటింగ్ లైన్ పెడితే మాత్రం ఆమెకు ఎన్ని ఉంటాయంటే వెళ్ళిపోవాలి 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 వెళ్ళిపోవాలనే పెడతారు. ప్రియా ఎలిమినేట్ డేంజర్ జోన్, ఈసారి ప్రియా వెళ్ళిపోతుందని నాకు అనిపిస్తుంది. తర్వాత రీతు, రీతు బయట కూడా కొన్ని జరుగుతున్నాయి, <clears throat> బయట కూడా కొన్ని విషయాలు జరుగుతున్నాయి రీతు విషయంలో. రీతు కూడా స్టిల్ డేంజర్ జోన్, రీతు కూడా స్టిల్ డేంజర్ జోన్. ఏం ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. కామనర్స్ వస్తుంది ఇంకా టూ పాయింట్ టూ వీళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి డబుల్ ఎలిమినేషన్ ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. పక్కా డబుల్ ఎలిమినేషన్ ఉంటే రీతు ప్రియ ఈ బిగ్ బాస్ అవుట్ నుంచి అవుట్ అవుట్ అయిపోతారు. మీకేమనిపిస్తుంది? రీతు పోవడం కరెక్ట్ అనిపిస్తుందా, ప్రియ పోవడం కరెక్ట్ అనిపిస్తుందా, కళ్యాణ్ పోవడం కరెక్ట్ అనిపిస్తుంది, ముగ్గురు ఇట్లా ఎవరు ఎవరు పోతారో అనిపిస్తుంది? ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Bye friends.